రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడు అనంతపురం జిల్లా ఉద్యాల మండలంలోని శివకుమార్ అనే రైతు వరి పొలంలో మనం ఉన్నాము. మన గ్రోమోర్ వారు పోయిన నెలలో మనకి కొత్త కీటకనాశిని senani అనే ప్రోడక్ట్ తీసుకొచ్చారు. రైతు పంటలో senani స్ప్రే చేయడం జరిగింది. దాని యొక్క పనితనం రైతు మాటలనే మనం విందాం.
నా పేరు శివకుమార్, ఉద్యాళ గ్రామం. నేను 2 సార్లు సేనానిని మా పొలంలో వాడినాను. ఒకసారి ఫెక్సిలిన్ మరియు senani, రెండోసారి మ్యాక్సస్ మరియు అస్త్ర. 2 దఫాలుగా చిరుపట్ట దశ, దీర్ఘపట్ట దశ 2 సార్లు నేను స్ప్రేయింగ్ చేసినాను. చాలా సక్సెస్ఫుల్గా ఈ ఆకుముడత పురుగు కానీ, ఈ కాండం కొలుచు పురుగు కానీ సంపూర్ణంగా ఒక నెల వరకు నా చేనులో ఆశించలేదు. నన్ను చూసి దగ్గర దగ్గర 100 మెంబర్స్ కస్టమర్స్ నేను వాడిన స్ప్రేయింగ్ని వాడినారు కాబట్టి నేను చెప్తేనే విన్నారు కదా అని చెప్పి నాకు సంతృప్తి ఉంది.
రైతు మాటలనే విన్నారు కదా. ఇప్పుడు మీకు ఈ senani కీటకనాశిని కావాలంటే మీ దగ్గరలో ఉన్న మన గ్రోమోర్ సెంటర్ని సంప్రదించగలరు. మరియు మనకి ఇది MyGromor app ద్వారా కూడా లభించును.